శివా, శివా.
అమ్మా అమ్మా, వద్దమ్మా.
ఇవిగోరా మసాలా పాలు. ఒంటికి చాలా మంచిదిరా, కొంచెం తాగరా.
అయ్యో, అర్థం చేసుకోకుండా మాట్లాడుకో. ఈ మసాలా పాలు లోపలికి వెళ్తే రాత్రి తాగిన బీర్ని డిస్టర్బ్ చేస్తాయి. బలవంత పెట్టకమ్మా.
మసాలా పాలా? లోపలికి వెళ్ళవే. ఈ దున్నపోతుకి జిల్లేడు పాలు ఇవ్వు. ఏంట్రా లుక్కులు ఇస్తున్నావు? నాలుగు గాడిదలు వయసైంది కదా.
అవును, మీ వయసు సగం అయింది.
ఏంటది?
ఏం లేదు డాడీ.
పొద్దున్నే సోమరపోతులో కూర్చోకపోతే ఒళ్ళుంచి ఏదో పని చేయొచ్చు కదా.
ఒళ్ళుంచి పనిచేయడం గురించి నువ్వు చెబుతున్నావా?
ఏంటది?
ఇదిగో ఈ అర్ధ రూపాయిని ఒళ్ళుంచి తీసుకు చూద్దాం. నీ వల్ల కాదు కదా, మరి ఎందుకు కొత్త కోసం? రే ప్రకాష్, ఇలా రా.
ఏంటన్నా?
నీకు విజిల్ కావాలా?
నా దగ్గర ఉందన్నా.
ఇలాంటి విజిల్ నీ దగ్గర ఉందా?
బాగుంది.
అయితే తీసేసుకో. ఓ ఐదు రూపాయలు అంటే ఇవ్వు.
ఐదు రూపాయలేనా?
అవునరా, చాలా రోజుల నుంచి ఓ పనికి మాలిన వాడు ఊదింది, అందుకే ఐదు రూపాయలు ఇవ్వు.
ఇంటికెళ్ళి తీసుకురావాలన్నా.
అలాగా, సరే త్వరగా తీసుకురా.
ఈ విజిల్ ఎక్కడ పెట్టాను, కనిపిస్తుంది. రే గాడిద, నా విజిల్ చూసావా?
నీ విజిల్ నీకే కనపడడం లేదా? <laughs> నీ డ్రెస్ ఎక్కడ ఉంటుంది, వెతికి చూడన్నా.
ఇదిగో అన్నా, నువ్వు ఇచ్చిన విజిల్కి ఐదు రూపాయలు.
ఓరి పాపిస్తోడా, ఆఫ్టాల్ ఐదు రూపాయల కోసం నా పోలీసు విజిల్ అమ్మేశావు కదరా.
ఫైనాన్స్ కొంచెం టైట్ గా ఉంది, సారీ నాన్న.
ఏరా, విజిల్ లేకుండా నేను ఎలా డ్యూటీ చేయను రా?
అది చాలా సింపుల్ డాడీ. ఇదిగో ఇలా పెట్టుకో. అదికే డాడీ, వేలు ఇలా పెట్టు, బొటం వేలు దానికి చేర్చు, నాలిక మడు దాని కింద ఇలా ఉంచి, ఇదే విజిలు ఇలా ఊదుకుంటూ డ్యూటీ చేయి.
చేర్చి మడిచి
జగలం జగలం ఓ అదే ఏం రాశాడు?
ఎమర్జెన్సీ వాడికి ఎలా వెళ్ళాలి?
తిన్నగా వెళ్ళి ఎడం చేతి వైపు తిరిగమ్మా. ఐదు రూపాయలు ఇచ్చి ఐదు వందల క్వశ్చన్స్ అడుగుతాను. వద్దున్న భలే బేరం జరిగింది. హలో, పార్కింగ్కి ఐదు రూపాయలు ఇవ్వండి సార్.
టూ వీలర్స్ టూ రూపీసే కదా?
ఆ రోజులు మారిపోయి ఐదు రూపాయలు ఇవ్వండి.
నేను ఇవ్వను.
అయితే ఇక్కడ పార్క్ చేయొద్దు.
కమిషనర్ వరకు వెళ్తాను. నేను ఎవరో తెలుసు కదా?
తెలీదే.
నేనెవరో తెలియదా?
తెలీదయ్యా.
బాగా చూడు, నేను ఎవరో తెలుసా?
తెలీదు అంటున్నాను కదా.
నిజం చెప్పు, నేను ఎవరో తెలియదా?
తెలీదంటే వినిపించుకోవాలంటే?
తెలియలేదా? ఇప్పుడు తెలుసుకున్నావా?
అసలు తెలియడం లేదు.
అదే నాకు కావాలి. తాత ఒకటిగా వెళ్ళండి సిస్టర్.
అయ్యో వీడొకడు.
తాత
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నిన్ను చూద్దామని.
బయటికి.
అదికా తాత, నిన్ను క్షమించమని అడిగి అలాగే ఈ పళ్ళిచ్చిపోదామని వచ్చాను.
ఆల్రెడీ నా దగ్గర పళ్ళున్నాయిరా.
ఉన్నాయా? లేదు, మీ మనవరాల అడ్రస్ అనేవు, కనీసం తనైనా కలిసి క్షమాపణ అడుగుతాను.
వెతుక్కుంటూ వస్తే నన్ను గుడ్డేయలేదు.
అవును.
అలాగే వెతుక్కుంటూ వెళ్ళి దానికి క్షమాపణ అడుగు.
అలాగే వెళ్తాను. ఏం తాత, హైడ్రోసెల్ అంటే ఏమిటి?
నా దగ్గరే అధిక ప్రసంగం చేస్తావరా? నీ బ్రేక్ వైర్ పీకేశాను, ఇప్పుడు నీకే గతి పడుతుందో చూడరా. నువ్వెవరో నాకు తెలియకపోయినా నేనెవరో నీకు తెలిసేలా చేస్తాను రా.
ఆ ముసలోడికి పడు తినే యోగం లేదు. ఏం చేస్తున్నావు?
బండి తుడుస్తున్నాను సార్.
నేనెవరో తెలిసిందా?
తెలిసింది సార్.
ఏం తెలిసింది?
మీరు మళ్ళీ హాస్పిటల్కి వస్తారని తెలిసింది సార్.
నేనెందుకు వస్తాను?
వస్తారు సార్.
నేనా?
మీరే సార్.
ఈ వయసులో నీ ఆరోగ్యం వేరే సర్లేదు, హాస్పిటల్కి వచ్చి తాతయ్యని చూస్తారని గొడవ చేస్తావేంటి?
భర్త హాస్పిటల్లో ఉంటే భార్య వెళ్ళి చూడకుండా ఉంటే ఏం బాగుంటుంది?
ఆయన పాటికి ఏదో అనేశాడు.
ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో ఆయన మనవరాలు నేను ఎక్కడైనా వెతికేది.
ఆ ముసలాడు నన్ను నిన్న అగచాట్లు పెట్టాడు అనుకున్నావు, ఇప్పుడు ఆయన అగచాట్లు పడుతుంటే నేను చూసి ఆనందించాలే.
ఆ వెదకపోయిన తీగ ఎదురుగా వస్తుంది.
తొందరగా రా
స్పీడ్గా వెళ్ళి గాయత్రిని క్షమాపణ అడిగేద్దాం.
బామ్మ, జాగ్రత్త.
అయ్యో బ్రేక్ పట్టలేదే. అయ్యో అయ్యో బామ్మ పార్సిల్ అయిందే. ఆ ఓల్డ్ మ్యాన్ లాగా ఈ ఓల్డ్ ఉమెన్ కూడా మట్కార్ మీద సెటిల్ అయింది. వీళ్ళందరూ అపోలో సర్కస్ లో పనిచేసి రిటైర్ అయిన కేసు అనుకుంటాను. బామ్మ,
అయ్యయ్యో బామ్మ, మా బామ్మని బైక్ తో గుద్దేశారా?
గాయు, ఇది నీ బామ్మ.
కాక మీ బామ్మ. బామ్మ.
నువ్వేం దిగులు పడకు గాయు, బ్రేక్ ఎలా ఫెయిల్ అయిందో నాకే తెలియడం లేదు. తాతయ్యకి జరిగినట్టుగా అదే యాక్సిడెంట్, అదే మైకం. బామ్మకు కూడా హైడ్రోసెల్ ఆపరేషన్ చేసేసారా ఏంటి?